Hi all, welcome back to my channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే గ్రాసరీస్ అండి. సో మన ఫాలోవర్స్ చాలా మంది కామెంట్స్లో కూడా అడిగారు. నా ప్రీవియస్ వీడియో అయితే నేను పెట్టాను కదండి ఆయిల్ గురించి. సో దాంట్లో అయితే అడిగారు గ్రాసరీస్ చూపించండి అని. సో నేనైతే మళ్ళీ సేమ్ స్టార్ మార్ట్కి అయితే వచ్చానండి. సో గ్రాసరీస్ గ్రాసరీస్ కూడా చాలా తక్కువ రేట్కి అయితే ఉన్నాయి. సో సో నవరాత్రి స్పెషల్ కూడా అన్ని గ్రాసరీస్ కానీ లైక్ వేరే ఐటమ్స్ అన్నిటి మీద కూడా చాలా ఆఫర్ అయితే పెట్టారు. సో అందరికీ బేసిక్ నీడ్ అయితే గ్రాసరీయే కదండి. సో గ్రా గ్రాసరీ అయితే డీమార్ట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే పెట్టారండి. చాలా Wholesale ప్రైసెస్ అయితే ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు చూసారా. So forty two rupees, thirty rupees అన్నీ కూడా అలానే ఉన్నాయండి ప్రతి ఒక్క గ్రాసరీ. అండ్ ఇంకా నవరాత్రి స్పెషల్ అని చెప్పి లైక్ నెక్స్ట్ మంత్ వరకు కూడా చాలా లైక్ ఈ ఆఫర్స్ అన్నీ అయితే ఉంటాయంట. సో అన్నీ అయితే ఉన్నాయండి మనకి కిచెన్లో కావాల్సిన వస్తువులు లైక్ గ్రాసరీస్, వేరే items, decoration items, plastic containers అన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, ఈ మొత్తం ఈ సెక్షన్ మొత్తం grocery section. Like breads, Nutella ఇవన్నీ కూడా ఆఫర్స్ అయితే పెట్టారు. సో బేసిక్గా అవన్నీ అయితే చాలా కాస్ట్లీ ప్రోడక్ట్స్ కదా, సో వాటి మీద కూడా చాలా ఆఫర్ అయితే పెట్టారు. సో ఇక్కడ ఇన్స్టెంట్ నూడిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆయిల్ కూడా అండి, లైక్ ఆయిల్ ఇలా చూసారు. అండ్ ఇక్కడ చిల్లీ పౌడర్స్ మీద అయితే buy one get one free అని పెట్టారు. సో ఇలా buy one get two, buy one get one, so like buy two get three ఇలాంటి ఆఫర్స్ కూడా పెట్టారండి. లైక్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పి. లైక్ డీమార్ట్తో కంపేర్ చేస్తే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అయితే అనిపించింది. సో ఈ స్టార్ మార్ట్ అనేది అడ్రస్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో ఈ వీడియోలో కూడా చెప్తానండి. లాస్ట్కి అయితే లాస్ట్ వరకు అయితే చూడండి అండి. లైక్ ప్రతి ఒక్క గ్రాసరీ నేను పాయింట్ టు పాయింట్ చూపించాను, రేట్ కూడా చూపించాను. సో ఇక్కడ చూసారా, buy one get one and free కూడా ఒక ప్రోడక్ట్. సో ఏంటంటే నవరాత్రి స్పెషల్ అని అయితే చెప్పారండి ఈ ఆఫర్లు అన్నిటికీ రీజన్. సో ఈ మార్ట్ ఎక్కడ ఉందని చెప్పి అయితే నేను అడ్రస్ లాస్ట్కి చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ నా ప్రీవియస్ వీడియో కూడా పెట్టానండి ఆయిల్ గురించి. సో ఆ వీడియోలో కూడా లైక్ ఆయిల్ అండ్ వేరే ఐటమ్స్ అన్నీ కూడా చూపించాను. సో ఆ వీడియో కూడా చూ- కూరగాయలు కూడా ఎంత తక్కువ రేటుకు ఉన్నాయంటే అసలు మనం వేస్ట్గా బయట మార్కెట్స్లో కొనుక్కుంటున్నాం. అండ్ బయట మార్కెట్స్లో ఎలా అంటే క్లీన్ ఉండవు. సో బయట మనకి మార్కెట్స్ పెడతారు కదా, like Thursday market, Wednesday market అని. ఆ మార్కెట్స్లో ఏంటంటే క్లీన్గా ఉండవు, వాష్ చేసి ఉండరు. అండ్ మోర్ ఓవర్ ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు. సో ఇక్కడ ఏంటంటే లైక్ నీట్గా వాష్ చేసి ఉన్నాయి అండ్ చాలా హైజీనిక్గా ఉన్నాయండి. అండ్ రేట్ అయితే కంపేర్ చేస్తే నాకు చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. సో నేను ఏంటంటే రెగ్యులర్గా మష్రూమ్స్ కూడా కొనుక్కుంటాను బయట. సో బయట అయితే మనకి సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తున్నారు. బట్ ఈ Star Martలో ఏంటంటే మష్రూమ్స్ మనకి థర్టీ రూపీసే అండి. సో ఎంత డిఫరెన్స్ ఉందో మీకు లైక్ మీరే చూస్తున్నారు కదా, అంత డిఫరెన్స్ అయితే ఉంది గ్రాసరీస్ మీద కానీ వెజిటేబుల్స్ మీద కానీ. సో సో గ్రాసరీస్ వెజిటేబుల్సే కాదండి, dairy products and instant foods ఉంటాయి కదా, అవి కూడా అండి. లైక్ డైరీ ప్రోడక్ట్స్, పన్నీర్ ఇవన్నీ కూడా just fifty rupees and like manufacturing date ఇవన్నీ కూడా చాలా ప్రాపర్గా ఉన్నాయి. అండ్ ఈ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి చూసారా మొత్తము. ఈ like broccoli, oh violet cabbage, bell peppers ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా చెరీ టొమాటోస్ అయితే లైక్ బాక్సెస్లో పెట్టున్నారు. అండ్ చెరీ టొమాటోస్, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ కానీ లైక్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే స్ప్రౌట్స్. అండ్ చెరీ టొమాటోస్ అయితే ఎయిటీ నైన్ రూపీస్ అంట. లైక్ ఈ చెరీ టొమాటోస్ మనకి బయట మార్కెట్స్లో కూడా దొరకవు, లైక్ సాలెడ్స్లోకి యూస్ చేస్తాం కదా. సో బెల్ పెప్పర్స్ అయితే like around two not nine అంట అండి, లైక్ వన్ కేజీ అలా. సో చాలా తక్కువ ప్రైస్ బయటతో కంపేర్ చేస్తే. అండ్ అవకాడోస్ కూడా ఉన్నాయి. So like different different vegetables మనకు అవి బయట దొరకవు కదా, అలాంటివన్నీ కూడా ఉన్నాయి. సీజనల్ వెజిటేబుల్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయి. Cabbages like violet cabbage, mushrooms, red cherries, bell peppers ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. సో చూసారా thirty nine rupees, thirty five rupees, fifty nine rupees. So బయటతో కంపేర్ చేస్తే మాత్రం చాలా WholesaleRate అండి. సో నేను ఆల్రెడీ మష్రూమ్స్ గురించి కూడా చెప్పాను కదా. So mushroom just thirty rupees. So బయట ఎక్కడ అడిగినా కూడా లైక్ నేను రెగ్యులర్గా పర్చేస్ చేస్తా అని చెప్పాను కదా. సో సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్కి అయితే కొనుక్కున్నాను నేను ఇన్ని డేస్ లైక్ ఈ మార్ట్ గురించి తెలియక. సో నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ లైక్ మళ్ళీ మొత్తము గ్రాసరీస్ అండ్ మనం డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. సో సో ఇక్కడ ఇవన్నీ లైక్ బాడీ వాష్ ఇవన్నీ కూడా చాలా ఆఫర్స్లో అయితే ఉన్నాయి.
ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువ రేట్కి అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూసారు ఆయిల్. సో ఆల్రెడీ తమ్నేల్ మీద చూస్తుంటారు. సో వీళ్ళు ఏంటంటే నవరాత్రి స్పెషల్గా ఆయిల్ కంటైనర్స్ కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండ్ ఆఫర్స్ పెట్టేశారు ఆయిల్ మీద. ఆయిల్ అయితే లైక్ ఎక్కడ కూడా మనకి చాలా కాస్ట్లీ అయితే ఉంటుంది కదా. సో గ్రాసరీస్లో ఆయిల్ కూడా ఒక పార్ట్. సో చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు ఆయిల్ కంటైనర్స్ కూడా. సో డ్రై ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్ కానీ Wholesale ప్రైజెస్. సో చూసారా ఇక్కడ లైక్ డ్రై ఫ్రూట్స్ అన్ని ప్యాక్స్ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. సో ఆఫర్ ప్రైస్ అయితే like three sixty nine one ఫిఫ్టీకి అలా కూడా పెట్టారు ప్రైజెస్. మొత్తం ఆఫర్స్ అయితే ఉన్నాయి.
తక్కువ ప్రైస్కి పెట్టేశారు చూసారా, వన్ నైంటీ నైన్కి ఆ ప్యాకెట్ మొత్తం అంటండి. లైక్ రైస్లో కూడా ఆఫర్స్ అయితే పెట్టారు. సో నవరాత్రి స్పెషల్ అని చెప్పి మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ అన్నిటి మీద ఆఫర్ పెట్టారు. ఆయిల్ మీద, రైస్ మీద అండ్ వెజిటేబుల్స్ వీటన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో సో దీని అడ్రస్ అయితే నేను లాస్ట్కి అయితే చెప్తానండి క్లియర్గా ఎక్కడ అని. పిండి కూడా ఉంది చూసారా, చపాతీ పిండి, మైదా వీటన్నిటి మీద కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంది చూసారా. ఫార్టీ ఎయిట్ రూపీస్కి ప్యాకెట్ మొత్తం అండి. And moreover buy one get one, buy one get two అలా అయితే ఆఫర్లు పెట్టారు. సో అన్నిటి మీద అయితే ఆఫర్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఫ్లోర్స్ అన్నీ ఉన్నాయి, అన్ని పిండ్లు వెరైటీ పిండ్లు ఉంటాయి కదా అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇది corn flour. So corn flour డబ్బా మొత్తం లైక్ ప్యాకెట్ మొత్తం కలిపి నైన్టీన్ రూపీసే అంట.
సో ఈ Star Mart address అయితే కాప్రా అండి. సో రాధికా థియేటర్ నుంచి అయితే చాలా దగ్గర. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అయితే అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో నా వీడియోగా నచ్చితే don't forget to subscribe and like.